పటాన్చెరు పాశమైలారం సిగాచి కంపెనీలో పేలుడు సంభవించి మొత్తం నలభై కుటుంబాల్లో తీవ్ర విషాదం నింపింది. ప్రమాద సమయంలో కంపెనీలో రెండు వందల మంది ఉద్యోగులు ఉండగా పేలుడు ధాటికి నలభై మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇక ఇదే ఘటనపై మా ప్రతినిధి రత్న గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
పటాన్చెరు మండల పరిధి Pashamylaram industrial park Sigachi industries private limited లో జరిగిన ప్రమాద కారణంగా ఇప్పటికే నలభై ఐదు మంది చనిపోయారు. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇంతకు అసలు ఈ సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో ప్రమాదం అనేది ఎలా జరిగింది, ప్రమాదం తర్వాత పరిస్థితులు అనేవి స్పాట్ లో ఎలా ఉన్నాయి, మృతుల సంఖ్య ఇంకా ఎంతవరకు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి, బాధితులు తమ యొక్క బాధను ఏ రకంగా తెలియజేస్తున్నారు, అధికారులు ఈ ఇన్సిడెంట్ మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఇవాల్టి గ్రౌండ్ రిపోర్ట్ లో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం రండి.
ఇక ఘటనా స్థలానికి వెళ్లిన సీఎం రేవంత్ ఈ దుర్ఘటనపై విస్మయం చెందారు. ఇక ఈ ఘటనపై స్పందించిన కంపెనీ యాజమాన్యం మృతుల కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. సుమారు మూడు నెలల పాటు కంపెనీ మూసివేస్తున్నట్లు ప్రకటించారు.
ప్రమాదం జరిగినటువంటి Sigachi industries private limited spot వద్ద ఉన్నాం. ఘటనా స్థలం దగ్గర ప్రజెంట్ రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగుతుంది. లోపల చిక్కుకుపోయినటువంటి మృతదేహాలను ఐడెంటిఫికేషన్ అనేది చేస్తూ ఉన్నారు అధికారులు. ప్రజెంట్ ఆ ఘటనా స్థలం దగ్గరే మనం ఉన్నాం. ఒకసారి విజువల్స్ లో చూడొచ్చు. ఇదే నిన్న ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ప్రమాదానికి గురైనటువంటి సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ లోని భవనం ఇది. మొత్తం ఈ భవనం ఎప్పుడైతే లోపల రియాక్టర్లు పేలిన, అంటే దాదాపు వాస్తవానికి ఏడు వందల డిగ్రీల ఉష్ణోగ్రతలో ఎప్పుడు రియాక్టర్లు అనేవి పనిచేస్తూ ఉంటాయి. దాన్ని ఎప్పటికప్పుడు ఉష్ణోగ్రత లెవెల్స్ ను సమన్వయపరుస్తూ ఇక్కడ వర్కింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటిది నిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఊహించని విధంగా అత్యధిక ఉష్ణోగ్రత, అంటే ఏడు వందల డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రత అనేది వచ్చినప్పుడు దాన్ని అంటే దాన్ని ఒక హ్యాండిల్ చేయటంలోనూ దాన్ని ఒకసారిగా స్టేబుల్ చేయటంలో కొంత విఫలం అనేది జరిగింది. ఆ క్రమంలోనే పూర్తిగా ఒక్కసారిగా బ్లాస్ట్ అనేది ఏర్పడి ఇక్కడ ఉన్నటువంటి బిల్డింగ్ దాదాపు మొత్తం ఇక్కడ జీ ప్లస్ చాలా బహుళ అంతస్తు బిల్డింగ్ గా కనిపిస్తోంది. బిల్డింగ్ ఒక్కసారిగా నేల కొరిగిపోయింది. సో దాంతో లోపల అప్పటికప్పుడు ఇన్సిడెంట్ జరిగిన వెంటనే దాదాపు పది మంది దాదాపు వంద మీటర్ల దూరంలో మృతదేహాలు అనేవి ఎగిరిపడినటువంటి పరిస్థితి కనిపించింది. వారి యొక్క నామరూపాలు కూడా లేకుండా పోయాయి. ఇంకా ఇన్సిడెంట్ తర్వాత అప్పటి నుంచే మృతదేహాలను ఐడెంటిఫై చేయడం కోసం అధికారులు నిరంతరాయంగా పనిచేస్తూ ఉన్నారు. టీమ్స్ అనేవి పనిచేస్తున్నాయి. మనకు విజువల్స్ లో కూడా కనిపిస్తున్నాయి. ఒకవైపున state disaster response force S D R F వాళ్ళు పనిచేస్తున్నారు, మరోవైపున ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. సో వాళ్ళందరూ కూడా ఇప్పటికే రెస్క్యూ చేసి లోపల చిక్కుకుపోయినటువంటి మృతదేహాలను ఐడెంటి కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మొత్తం అసలు ఎంతమంది చనిపోయారు అనేది కూడా ఆ ప్రశ్నార్థకంగా మారినటువంటి సిచ్యువేషన్సే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికీ దాదాపు నలభై ఐదు మంది చనిపోయారన్నటువంటి విషయాన్ని అనఫీషియల్ గా తెలియజేస్తున్నప్పటికీ మృతుల సంఖ్య రోజు రోజుకు పెరుగు అంటే సమయం గడుస్తున్న కొద్దీ మృతుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ మృతదేహాలను ఐడెంటిఫై చేయడం కష్టతరంగా ఉంది. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వ్యక్తులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ మృతుల సంఖ్య అంటే చికిత్స పొందుతున్న వారి యొక్క మరణాల సంఖ్య కూడా పెరుగుతున్న నేపథ్యంలోనే మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశాలు అనేవి గంట గంటకు పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇవాళ ఉదయమే ఒకవైపున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ఘటనా స్థలాన్ని చూశారు. అధికారులను ఒక కమిటీని నియమించడం జరిగింది. సిఎస్ నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసి అసలు ఇన్సిడెంట్ అనేది ఎలా జరిగిందనేది ఒక సిగాచి ఇండస్ట్రీస్ లిమిటెడ్ కు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులు అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేశారు. అయితే ముఖ్యమంత్రి వచ్చినటువంటి సందర్భంలో కూడా కంపెనీకి సంబంధించినటువంటి అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారన్నటువంటి మాటలు కూడా వినిపించినటువంటి పరిస్థితి ఉంది. అయితే కేవలం నామకే వాస్తలాగా వీళ్ళకు ఒక లక్ష రూపాయలు మాత్రమే ప్రజెంట్ చనిపోయినటువంటి వారి కుటుంబాలకు లక్ష రూపాయలు మాత్రమే ఇప్పటికీ అఫీషియల్ గా ప్రకటించడం జరిగింది. తర్వాత పరిస్థితి మొత్తాన్ని కూడా సమీక్షించిన తర్వాత ఎక్కువ మొత్తంలో ఒక వారికి పరిహారం అందిస్తున్నటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నప్పటికీ అసలు వీరికి ఏ రకంగా న్యాయం చేస్తారన్నటువంటి ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి. ఇక ఇప్పటికే పూర్తిగా లోపల మృతదేహాలను గుర్తించేటువంటి ప్రక్రియ అనేది పూర్తయింది అంటూ కూడా ఇప్పటికే ఆఫీసర్లు మనకు తెలియజేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ జరిగినటువంటి యొక్క ఇన్సిడెంట్ అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరినీ కూడా ఉలిక్కి పడేలా చేసింది. గత కొంతకాలంలో అంటే గతంలో ఇండస్ట్రియల్ ఏరియాస్లలో ముఖ్యంగా ఆ పటాన్ చెరువు లాంటి ప్రాంతంలో పటాన్ చెరువు కావచ్చు, కాటేదన్ కావచ్చు, రకరకాల ఇండస్ట్రియల్ ఏరియాల ఏరియాలు అనేవి సిటీ అవుట్స్కట్స్ లో ఉంటూ ఉంటాయి. ఇలా ఈ మధ్య కాలంలోనే అత్యంత ప్రాణ నష్టం ఎక్కువగా జరిగినటువంటి ప్రమాదంగా దీన్ని భావించాల్సి ఉంటుంది. ఇప్పటికే మనకు అందినటువంటి సమాచారాన్ని బట్టి నలభై ఐదు మంది చనిపోయారు. అంటే అహ్మదాబాదు ఫ్లైట్ క్రాష్ ఇన్సిడెంట్ తర్వాత దాంట్లో రెండు వందల అరవై మంది ప్రాణాలు కోల్పోతే అంత పెద్ద ప్రమాదం అనేది ఇప్పుడు అంత దాదాపు నలభై ఐదు మంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఇన్సిడెంట్ జరిగినటువంటి ఘటన ఈ సిగాచి ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ లో జరిగినటువంటి ఆ ఘటన అని తెలుస్తోంది. దీని మీద అది ఎట్లయినా సరే తమ తమకు న్యాయం జరగాలి, తమ వారును ఐడెంటిఫై చేసి ఇవ్వాలి, కనీసం తమ వారి మృతదేహాలనన్నా తమకు అప్పగించండి అంటూ కూడా వాళ్ళందరూ వేడుకోలు వేడుకుంటున్నటువంటి పరిస్థితి, దీనమైనటువంటి పరిస్థితి మనకి ఇక్కడ స్పాట్ వద్ద కనిపిస్తోంది. కెమెరా పర్సన్ రత్న కుమార్, ఘటనా స్థలం నుంచి.